హరిహర వీరమల్లు మూవీ చూసి బయటకు వస్తున్న విజయశాంతి ప్రస్తుతం అందుకు సంబంధించిన విజువల్స్ వైరల్ గా మారుతున్నాయి ఇదలా ఉంటే ప్రస్తుతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అంటే అభిమానులకే కాదు బాక్స్ లో అదో పెద్ద పండగ అందుకే ఆ పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు ఫ్యాన్స్ సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ కథానాయకుడుగా నటించిన చిత్రం హరిహర వీరమల్లు పవన్ కెరియర్ లోనే నటిస్తున్న తొలి పాన్ ఇండియా పిరియాడికల్ మూవీ కావడం విశేషం ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న ఈ సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి పైగా పవన్ స్వయంగా ప్రచార కార్యక్రమంలో పాల్గొనడంతో ఆ అంచనాలు పెరిగిపోయాయనే చెప్పాలి వారిని వాటి అన్నిటిని వీరమల్లు అందుకుంటాడా అంటే అందుకున్నాడనే చెప్పాలి పదహారవ శతాబ్దం నాటి పరిస్థితులకు అద్దం పడుతూ ఈ సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది తన్నుకు పోవాల్సిన గద్ద చక్రం పట్టగా ఓ కుటుంబం ఒకటి చేరిన చిన్నారిగా కథానాయకుడు పరిచయం అవుతాడు అక్కడి నుంచి సినిమా పరుగులు పెడుతుంది పదమార్థంలో యాక్షన్ సీక్వెన్స్లు పాటలు సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలవగా ముఖ్యంగా పోర్టులో ఫైట్ అందులో ఎలివేషన్స్ అభిమానులను మరింతగా అలరిస్తాయి ఆ తర్వాత మల్లయోధంలో కొనసాగింపుగా చార్మినార్ దగ్గర సాగే పోరాట సన్నివేశాలతోనూ కొల్లగోటి పాటతోనూ ఫస్ట్ హాఫ్ సినిమా అంచనాలకు ధీటుగానే సాగుతుంది విరామానికి ముందు కుతుబ్ షాహీ కోటల్లోని సన్నివేశాలు మరింతగా అలరించకపోవడంతో పాటు ద్వితీయార్థంపై మరింతగా ఆసక్తి రేకెత్తిస్తాయి అయితే ఆ ఆసక్తికి తగ్గట్టుగా తద్వారా కథ కథనాలు లేకపోవడంతో పాటు చాలా సన్నివేశాలు సాగతీయగా అనిపిస్తాయి పవన్ కళ్యాణ్ స్వయంగా తీర్చిదిద్దిన యాక్షన్ ఎపిసోడ్ నుంచి మళ్లీ సినిమా గాడిలో పడుతుంది యాక్షన్ పట్టాలతో పాటు అక్కడ సనాతన ధర్మం నేపథ్యంలోని సన్నివేశాలు సినిమాకి ఆయుపట్టుగా మారుతాయి అయితే పతాక సన్నివేశాల్లో అంది నేపథ్యం అభిమానులకు మరింత జోష్ నింపేలా ఉంటుందనేది తెలుస్తుంది విజువల్స్ మాయ చేసి తొలి భాగం సినిమాకి ముగించారు ఇదలా ఉంటే ఈ సినిమాను చూసి చాలా మంది సినీ సెలబ్రిటీలు సైతం థియేటర్ నుండి బయటకు వస్తున్న విజువల్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యాక్టింగ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు విజయశాంతి బాబు లాండేయాడు ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని భూస్థాపితం చేస్తాడు ఇది రాసి పెట్టుకోండి కళ్యాణ్ బాబుని ఇలా చూసి చాలా ఏళ్ళు అవుతుంది వీరమల్లగా మీరు చేసిన యాక్టింగ్ అయితే అద్భుతం అనే చెప్పాలి ఏపీ డిప్యూటీ సీఎం తర్వాత వస్తున్న ఈ సినిమా చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమాలో మీ లుక్స్ విజువల్స్ అయితే అద్భుతమనే చెప్పాలి కీరవాణి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి సినిమాకి ఆయువు పట్టుగా నిలిచింది బ్యాక్గ్రౌండ్ స్కోర్ గుర్రంపై స్వారీ చేస్తూ వస్తున్న విజువల్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ సినిమా ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని గల్లంతు చేయడం ఖాయమంటూ హరిహరి వీరమలు సినిమా చూసి పవన్ కళ్యాణ్ యాక్టింగ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి